Hi friends, welcome to my YouTube channel Adharsha Rythu. ఈరోజు మనం ప్రజెంట్ వచ్చేసి మనం హుస్నాబాద్ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ మార్కెట్ అయితే ప్రతి శుక్రవారం అయితే జరుగుతుంది. ఈ మార్కెట్లో ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇక ఇప్పుడు మీరు చూస్తున్నదంతా మే గొర్రెలు, మేకలు అండి. ఇది ఫస్ట్ మనం హుస్నాబాద్ ఊళ్ళో నుండి వస్తే స్టార్టింగ్ ఇట్లా గొర్రెలు ఉంటాయి ఇక్కడ. గొర్రెలు, మేకలు ఇవన్నీ ఇక్కడ రోడ్డుకు లెఫ్ట్ సైడ్ అన్నీ గొర్రెలు, మేకలు ఉంటాయి. ఇవన్నీ ఈ ఇక్కడ సైడ్ అన్నీ గొర్రెలు దొరుకుతాయి. ఇక్కడ సైడ్ అన్నీ గేదె. ఇక్కడ రోడ్డుకు రైట్ సైడ్ ఇటు సైడ్ అన్ని గేదెలు. అది షెడ్ ఉంది కదా ఇక్కడ, ఇక్కడ సైడ్ అన్నీ ఆవులే ఉంటాయి. ఇదంతా ఆవుల మార్కెట్ ఇది. ఇక్కడ మంచి మార్కెట్లో మంచిగా చెట్లు ఉన్నాయి. ఈ జైదాపూర్లో కానీ సిద్దిపేటలో అయితే చెట్లు లేవు, గోదావరి ఎండ చెట్టు నీడ బాగుంది. ఇది షెడ్ అంటే ఇక్కడ మనం ఆవులు, గేదెలు, మేకలు ఏవి కొన్నా సరే కానీ ఇక్కడ చిట్టి రాపించుకోవాలి. ఇక్కడ సైడ్ ఆవులు. ఈ ఆవు వచ్చేసి లోకల్ జెర్సీ ఆవు, డెలివరీ అయింది. అన్న యాభై ఐదు వేలు రేటు చెప్పిండు. దాని దూడ ముందట ఉన్నది. నలభై వేలకు అడుగుతారు. బేరం జరుగుతుంది. జెర్సీ ఆవు డెబ్బై ఐదు వేలు రేటు చెప్తుండ అన్న. దూడ ఈనింది, ఫస్ట్ లాక్టేషన్. బేరం జరుగుతుంది. బాగుంది, క్వాలిటీ బాగుంది, సంకైన మంచిగా ఉంది, క్వాలిటీ బాగుంది.
జెర్సీ బాగుందా? ఇనిందా అన్న? ఇనిందా? ఇనిందా అంటున్నా. ఇంకా పది రోజులు టైం పడుతుందా? ఏం రేట్ చెప్తున్నా? ఎనభై ఐదు. పాలు ఎన్ని ఉన్నాయి? పాలు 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 లీటర్ పాలు పాలు ఎన్ని లీటర్ ఇస్తుంది? పూట మీద ఎనిమిది తొమ్మిది లీటర్లు. ఎనభై వేలు చెప్తున్నా. జెర్సీ కొంచెం హెచ్ఎఫ్ ఉంది, బాగుందన్న. ఆవు ఆరు పండ్ల మీద ఉన్నది. అన్న అడుగుతారు అది అన్న వాళ్ళ. అది ఓకే సార్. బ్రీడ్ ఇది హోలిస్టన్ బ్రీడ్, హోలిస్టన్ కదా, హోలిస్టన్ బ్రీడ్ ఇది అన్న. పండ్లు ఆరు పళ్ళ మీద ఉందన్నా? ఆరు పళ్ళ మీద ఉందా? వినడానికి పది రోజులు టైం పడుతుంది, పది రోజులు టైం పడుతుంది. పాలు పూటకు వచ్చేసి ఏడు లీటర్లు, ఒక పూటకు వచ్చేసి ఏడు లీటర్ పాలు ఉన్నాయి. రేటు డెబ్బై వేలు ఉన్నదన్న రేటు. మీ అన్న బాగుంది ఆవు. కావాల్సిన వాళ్ళ అన్నకు నెంబర్ ఇస్తా, మీరు కాంటాక్ట్ కావచ్చు. అన్న దగ్గర ఆవులు ఉంటాయి, ఎప్పటికీ అవైలబుల్ ఉంటాయి. ఈ ఆవులు ఉన్నాయి. ఇది హో పోలీస్ ఇది ఒక పూటకు వచ్చేసి ఏడు లీటర్ పాలు ఉన్నాయంట. అన్న డెబ్బై వేలు చెప్తాడు. డెబ్బై వేలకు ఉంది, ఇంకా డెలివరీ కాలేదు. ఈ పక్కనున్న ఆవుగిన ఇదిగిన జెర్సీ, జెర్సీ ఆవు. ఇది అరవై ఐదు వేలకు ఉన్నది, ఇంకా డెలివరీ కాలే, టైం పడుతుంది డెలివరీ కానికి. ఇది ఈరోజు పొద్దున మార్నింగ్ అయినది. పూటకు వచ్చేసి ఏడు ఏడు లీటర్ పాలు ఉన్నాయి దీని దగ్గర. డెబ్బై ఐదు వేలు చెప్తున్నా అన్న రేటు. బాగానే ఉంది. ఈ మూడు ఆవులు అమ్మకానికి ఉన్నాయి. ఈ అన్న వాళ్ళ ఇవి, అన్న బేరం చేస్తుండు. కావాల్సిన వాళ్ళు అన్న నెంబర్ ఇస్తాను నేను, కాంటాక్ట్ కండి యూట్యూబ్లో. జెర్సీ లోకల్ ఆవు బాగుంది. ఈ అన్న వాళ్ళది. పాలు పూటకు ఆరు ఆరు లీటర్ ఇస్తుందట.
బాగుంది. ఇంకా డెలివరీ కాలేదంట. ఏమన్నా వాళ్ళది రేటు ఎనభై ఐదు వేలు చెప్తాడు అన్న. అంటే ఎనభై ఐదు వేలకి ఇస్తా అంటుండు. బేరం జరుగుతుంది. హెచ్ఎఫ్ ఆవు బాగుంది. అన్నా మీదేనా ఆవు ఇది? ఇదేనా? ఏం రేటు చెప్తున్నావే? లక్ష ఇరవయా? ఇనిందా? ఇంకెన్ని రోజులు టైం పడుతుంది?
ఇంకా వారం రోజులు టైం.
వారం రోజులు టైం పడుతుంది. లక్ష ఇరవై వేలు. ఎన్నో ఈత ఉంటుంది అన్న? ఎన్నో ఈత ఉంటుంది?
ఇప్పుడు ఏంటో రెండు
ఇప్పుడు ఇంత రెండో ఈత. పాలు ఎన్ని ఉన్నాయి అన్న?
వాళ్ళకు తొమ్మిది తొమ్మిది ఇచ్చింది.
పూటకు తొమ్మిది లీటర్ ఇచ్చింది. బాగుంది. Heavy heavy quality, heavy body, మంచి క్వాలిటీ హెచ్ఎఫ్ అన్న వాళ్ళది బాగుంది. దూడ తొలసూరు దూడ హెచ్ఎఫ్ ఇది. బాపు మీదేనా? ఏం ధర చెప్తున్నావే? డెబ్బయా? ఎన్ని పళ్ళ మీద ఉన్నది? రెండు పళ్ళ మీద ఉన్నదా? రెండు పళ్ళ మీద ఉన్నది అన్న. డెబ్బై వేలు చెప్తాడు బాపుది ఇది. ఫస్ట్ ఇదే కదా అన్న?
ఇంకేంలే.
ఇంకే ఇంకేనా లేదు. తొలసూరుది పాలు ఏం చెప్పలేం కాబట్టి బాగుంది. ఇవన్నీ గేదెలు. మనం మార్కెట్లో ఏమవుతుందంటే గేదెలు సపరేట్ ఉంటాయి, ఆవులు సపరేట్ ఉంటాయి, మేకలు సపరేట్ ఉంటాయి. ఇక్కడైతే మనం ప్రజెంట్ అయితే ఇప్పుడు గేదెల దగ్గర ఉన్నాం. ఇక్కడ బాగానే ఉన్నాయి గేదెలు గిన బాగానే ఉన్నాయి. రేటు గిన గేదెల దగ్గర రేటు ఉంది. మార్కెట్ జర కొంచెం పెద్దనే ఉంది. కానీ ఇక్కడ బ్రీడ్ కంటే లోకల్ గేదెలు ఎక్కువ ఉన్నాయి. అంటే బ్రీడ్ మంచి బ్రీడ్లు, టాప్ బ్రీడ్లు, కొంచెం క్రాస్ లోకల్ గేదెలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. రేటు గిన బాగానే ఉన్నాయి. ఎంత మార్కెటే అంటే గేదెల మార్కెట్ ఇది సపరేట్ ఉంటుంది, పక్కకు ఉంటుంది ఆవులది అటు పక్కకు ఉంటుంది, స్టార్టింగ్ మేకలది ఉంటుంది. బర్రె బాబు ఎంత పడ్డది రేటు? డెబ్బై వేలా? పాలు ఎన్ని ఇస్తుంది అన్నారు?
ఏడట ఏడో ఆరు ఇస్తుందంట.
ఏడు లీటరా?
ఎన్ని ఆరు ఇస్తుంది కావచ్చు ఇస్తే.
ఆరు ఇస్తుంది. డెబ్బై వేలు. ఇంక ఇన్నిందా? ఈయన లేదా అమ్మ? ఎన్ని రోజులు టైం పడుతుందా?
ఇక ఎన్ని రోజులు పడుతుందో తెలియదు ఇక.
ఓకే,
లాసేం లేదు, నేను డెబ్బై వేలు లాసేం లేదు.
డెబ్బై వేలు ఏం లాస్ లేదంటావు. రేట్ ఎట్లున్నాయి బర్రె? రేట్ ఎట్లున్నాయి ఇక్కడ?
ఏదైతే ఫుల్
ఫుల్ రేట్లా? ఈ కొనలే పాల రేట్ ఏమంత లేదు కదా, మరి బర్రె రేటు బాగానే ఉన్నాయి కానీ.
అలా కూడా ప్యూర్ అయితే వంద.
ప్యూర్ అంటే మీరు లోకల్ అమ్ముతారా?
హలో
ఆహా. అన్నా మీదేనా? ఈనిందా? ఎన్నో అవుతుంటుంది? మూడో ఈతనా? బర్రె మూడో ఈత, లోకల్ గేదా. ఏం రేటు చెప్తున్నాయి? రేటు రేటు తొంభై వేలు. పాలు ఎన్ని ఇస్తుంది? అంటే రెండు పూటలు కలిసి ఏడు లీటరా? మూడున్నర మూడున్నర పూటకు వచ్చేసి అన్న ఏడు లీటర్ పాలు ఇస్తుంది. తొంభై వేలు చెప్తుండ రేటు.
కొద్దిగా ఉంటుంది కానీ కింద
గేదె ముర్రా. అన్న ఈ రెండుకి ఎన్ని రోజులు పడుతుంది? పదిహేను రోజులు పడుతుందా? ఏం రేటు చెప్తున్నాయి? రేటు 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 తొంభై నాలుగా? పాలు ఎన్ని ఇచ్చింది? పాలు పూటకు పూటకు నాలుగు లీటర్ పాలు ఇచ్చింది. తొంభై నాలుగు చెప్తున్నా అన్న, పూటకు నాలుగు లీటర్ పాలట. ఎన్నో అవుతుంటుంది ఇది? ఇప్పుడు ఇంత రెండో అవుతా, ఇప్పుడు ఇంత రెండో అవుతా కదా. గేదా ముర్రా గేదా ఇనిందా అన్న? దుడ్డే ఇది ముందటదా? ఆడదేమో కదా, ఆడి దుడ్డే. ఎన్నో అవుతా ఉంటుందా అన్న? రెండో అవుతానా? రెండో అవుతానా? పాలు ఎన్ని ఇస్తుంది?
ఎనిమిది
అంటే నాలుగు నాలుగా పూటకు ఎనిమిది లీటరా?
ఇప్పుడు ఎనిమిది అవుతున్నాయి.
ఒక పూటకు వచ్చి నాలుగు లీటర్ పాలు అవుతున్నాయి. ఏం రేటు చెప్తున్నాయి?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు చెప్తున్నా అన్నది. బాగుంది గేదె. ఎంత చెప్పింది రేటు? ఎనభై
ఎనభై ఎనిమిది చెప్తాడు, అడుగు.
ఎనభై ఎనిమిది వేలు చెప్తాను. లోకల్ గేదె గ్రేడెడ్ ముర్రా బాగుంది. రెండో ఈత గేదె ఎనభై ఎనిమిది వేలు చెప్తాడు. ఇగో ఈ బాబుదే బర్రె. పాలు ఎన్ని ఇచ్చిందే? ఆరు లీటర్లు రా.
ఇస్తుంది వదలు పోయి.
వదలిపై ఇస్తుందా? ముర్రా బఫెలో.
ఏం ధర మీద ఉందన్న? ఏం రేట్ చెప్తున్నావు? లక్ష పదా. ఇనిందా? ఎన్నో ఈత ఉంటుంది? రెండో ఈత. రెండో ఈత లక్ష పదివేలు. ఇంకా ఈయనలే, ఇంకా సంఖ్య స్టార్ట్ అయ్యలేదా? పాలు ఎన్ని ఇచ్చిందే? నాలుగు నాలుగు. నా పూటకు నాలుగు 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 లీటర్ల పాలు ఇచ్చిందట. ఇవన్నీ కత్తులు. మేమైతే కత్తి కొన్నాం, నూట యాభై రూపాయలు పడింది. గేదెల మార్కెట్ ఇది కనిపిస్తుంది కదా ముందు అన్ని గేదెలు. మార్కెట్లో ఏంటంటే గేదెలు, మేకలు, ఆవులు అనేవి సపరేట్ సపరేట్ ఉంటాయి. ఇక్కడ అన్ని దొరుకుతాయి. కత్తులు, కొడవళ్ళు, వ్యవసాయ పనిముట్లు అయినా అన్ని కొడవళ్ళు, వేలపీటలు, గొడ్డళ్ళు, కొడవళ్ళు వీళ్ళందరూ ఇట్లా చేసుకొచ్చి అమ్ముకుంటారు వీళ్ళు. కావాల్సిన వాళ్ళు ఇక్కడ తీసుకోవచ్చు, అన్నీ దొరుకుతాయి. కొత్తులు ఇక్కడ వస్తే స్టార్టింగ్ ఇక్కడ కోళ్ళు, నాటుకోళ్ళు, చీమకోళ్ళు,
ఏ నెల పిల్లలు అవన్నీ నెల
నెల పిల్లలే. ఎంత పడుతుంది అన్న ఒకటి?
రెండు వందల యాభై రెండు అట.
రెండు వందల యాభై జత. ఇవి చీమకోళ్ళు నాలుగు వందల రూపాయలకి జతనంట ఇవి చీమకోళ్ళు.
మరి ఇలా మొగది.
ఇవన్నీ కోళ్ళు, టర్కీ కోళ్ళు. అన్న ఈ టర్కీ కోళ్ళు ఎట్లా జత? ఇవన్నీ ఈ కోళ్ళు తీసుకుంటే ఏమవుతుంది అంటే మనకు షెడ్లల్లా పెంచుకుంటే చీమకోళ్ళు అనేటివి గోమారు పేను అనేటిది ఏం లేకుండా ఉండకుండా మంచిగా తింటాయి. బెటర్ ఇది, ఒకసారి మీరు ట్రై చేయండి. డైరీ ఫామ్లో చీమకోళ్ళు అయితే బెటర్, చాలా బెటర్.